నమస్తే అండి. ఈరోజు మంచి పప్పులుసు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. అందరికీ తెలిసిందైనా ఒక్కొక్క చేతిలో ఒక్కొక్క కొత్త రుచి ఉంటుంది. పద్ధతిలో మీకు పప్పులుసు చేసి చూపిస్తున్నాను. ఇది మా బామ్మగారి వంట, నాదని గొప్పలు చెప్పుకోలేను. దీనికి ముందర ఆవాలు, మినప్పప్పు, మెంతులు, ఒక ఎండుమిర్చి వేశాను, గుప్పెడు కరివేపాకు. ఒక్కోసారి ఓల్డ్ is gold అనిపిస్తుంది. పాతకాలం వంటలు తింటూ ఉంటే ఆ మాధుర్యమే వేరు. ఒక అర టీ స్పూన్ ఇంగువ, ఒక చిన్న ఉల్లిపాయ, ఒక చిన్న టొమాటో, ఒక నాలుగైదు మునక్కాడ ముక్కలు, బెండకాయ వేస్తున్నాను. నేను బెండకాయ లేకపోతే పప్పులుసు అసలు చేయనండి, ఆ సువాసనే వేరుగా ఉంటుంది బెండకాయది. ముందుగా ఉల్లిపాయలు వేసుకుందాం. కొంచెం మగ్గాక మిగిలిన వేద్దాం. మిగిలినవన్నీ ఒకేసారి పడేద్దాం. కొంచెం ఉప్పు ఇప్పుడు వేసుకుందాము, ముక్కల్లో జ్యూస్ బయటికి రావడానికి. కొంచెం పసుపు, ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు రసం తీసి పెట్టుకున్నాను. చింతపండు రసంలో ఉడికితే వాటి టేస్ట్ మారుతుంది, చాలా బాగుంటుంది. కొంచెం నీళ్లు పోసుకుని ఇవి ఉడకనిద్దాము. కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇందాక ఉప్పు కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు మిగిలిన కొంచెం వేసేసుకుందాం. చక్కెర కానీ బెల్లం కానీ కొంచెం మీకు రుచికి తగ్గట్టుగా. అరకప్పు కందిపప్పు మెత్తగా ఎనిపి పెట్టుకున్నాను. ఎనపడం అంటే మ్యాష్ చేసుకోవడం. ఈ ఎనిపిన పప్పుని ఇందులో వేసేస్తున్నాను. కొంచెం నీళ్లు పోసుకోండి. ఇప్పుడు దీన్ని మరగనిద్దాము. పప్పులుసు బాగా మరిగితే మంచి ఒక కమ్మటి వాసన వస్తుంది. అప్పుడు ఆపేసుకోండి స్టవ్. ఇప్పుడు నేను బాయిల్ అయిపోయింది, నేను ఆపేస్తున్నాను. వేసుకుందాం. కమ్మటి పప్పులుసు రెడీ అయిపోయిందండి. అందరూ ఎంజాయ్ చేయండి. Thank you so much.